హాజరైనటువంటి చర్ల, దుమ్మగూడెం, భద్రాచలం పార్టీ అధ్యక్షులకి, అదేవిధంగా పార్టీ ముఖ్య నాయకులు, స్థానిక ఎంపీపీ గారు లక్ష్మి గారు, అట్లాగే మహిళా సోదరిమణులు, సీనియర్ నాయకులు అందరికీ కూడా, పత్రికా మిత్రులకు, ప్రధానంగా అందరికీ పేరు పేరున ప్రత్యేకంగా ఉద్యమాభినందనలు తెలియజేసుకుంటూ, మిత్రులారా, ఈ ప్రాంతం ప్రకృతి పరంగా ప్రసాదించినటువంటి వరం గోదావరి నది. ఈ ఖనిజ సంపదని తీసి, వెలికి తీసి ప్రభుత్వానికి ఆదాయంతో పాటుగా మరి ప్రభుత్వ ఖజానా నిండితే ఈ ప్రాంత అభివృద్ధి కూడా చెందుతుందని చెప్పేసి ఈ ప్రాంత ప్రజానీకం అంతా కూడా ఆశిస్తా ఉన్నటువంటి పరిస్థితి. కానీ ఆ ఆశలకు అడియాసలు చేస్తూ ప్రజా ఆర్థిక పరిస్థితుల మీద గండి కొడుతూ మరి ఈ ప్రాంత ప్రజానీకం ఏదైతే కోరుకుంటా ఉన్నారో వారి ఆశల మీద అడియాసలు చేస్తూ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి మంత్రులు ఏదైతే ఉన్నారో ఈ ప్రాంత అభివృద్ధిని అటుకెక్కించి పూర్తిగా దోసుకోవడం, దాసుకోవడం అనేటువంటి ప్రయత్నంలో భాగంగా ప్రభుత్వ ఖజానాకు గండికొట్టి వేలాది కోట్ల రూపాయలని కొల్లగొట్టేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు. మీరందరూ కూడా ప్రతినిత్యం చూస్తా ఉన్నారు. ఎందుకంటే అధిక లోడుతో పోతా ఉన్నటువంటి లారీల వల్ల ఈ ప్రాంతంలో ఉన్నటువంటి రహదారులన్నీ కూడా ధ్వంసమైపోయి నిత్యం ప్రయాణించేటువంటి ప్రయాణికులంతా కూడా అనేక ఇబ్బందులు పడతా ఉన్నారు, ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి. కానీ పట్టించుకునేటువంటి పాపాన పోలే. మరి వేలాది క్యూబిక్ మీటర్ల ఇసుకను రవాణా చేస్తా ఉన్నారే, ఈ సీనరేజ్ గ్రాంట్ ఎటుపోతా ఉంది, సీనరేజ్ గ్రాంట్ ఎటుపోతా ఉంది. అట్లాగే ఈ ప్రాంత మిత్రులు, పత్రికా మిత్రులు, అట్లాగే మా కార్యకర్తలు, నాయకులకు కూడా తెలవాలి. ప్రధానంగా మన జిల్లా ధనిక జిల్లా. ఎప్పుడైతే మన గౌరవ కేసీఆర్ గారు ఆనాడు తెలంగాణ ప్రభుత్వంలో ఉన్నప్పుడు మనం మరి మన బీఆర్ఎస్ పార్టీ 10 సంవత్సరాల కాలంలో మరి గౌరవ కేసీఆర్ గారు ఒకటి చెప్తా ఉండే, మన తెలంగాణ రాష్ట్రం అడుక్కోవట్లేదు, మనం ధనిక రాష్ట్రం అని చెప్పేసి. మరి ధనిక రాష్ట్రం అని చెప్పేసి ఏ విధంగా మనకు ఆ రోజు కేసీఆర్ గారు చెప్పిర్రో, ఈరోజు మన జిల్లా కూడా ధనిక జిల్లా. మరి ధనిక జిల్లా ఎట్లంటే మన ప్రాంతంలో ఉన్నటువంటి మైనింగ్ మీద, వందలాది కోట్ల రూపాయలు మన జిల్లాకు వస్తాయి. ఎవరిని మనం పోయి బిచ్చం అడగాల్సినటువంటి పరిస్థితి లేదు. మన జిల్లాకు ఓ పక్క మణుగూరులో సింగరేణి నడుస్తూ ఉంది, అట్లాగే కొత్తగూడెంలో సింగరేణి బొగ్గు బావులు ఉన్నాయి, ఇల్లెందులో బొగ్గు బావులు ఉన్నాయి, ఇంకా మిగతా చిన్న చితక అక్కడక్కడ మరి మెటల్ క్వారీలు అవన్నీ కూడా నడుస్తూ ఉన్నాయి. వాటితో పాటుగా భద్రాద్రి పవర్ ప్లాంట్ ఉంది, హెవీ వాటర్ ప్లాంట్ ఉంది, ఐటీసీ ఉంది, నవభారత్ ఉంది, మరి అట్లాగే కేటీపీఎస్ ఉంది. అనేక కర్మాగారాలు మన ప్రాంతంలో మరి వ్యాపారాలు కూడా కొనసాగిస్తూ ఉన్నటువంటి తరుణంలో మరి మైనింగ్ సంబంధించినటువంటి డిఎంఎఫ్టి ఫండ్స్ ఏదైతే ఉన్నాయో, డిఎంఎఫ్టి ఫండ్స్ ఆనాడు వందలాది కోట్ల రూపాయలు వస్తే ఆ వందలాది కోట్ల రూపాయల్ని ఈ జిల్లాకు సంబంధించినటువంటి అనేకమైనటువంటి ముఖ్య పనుల కోసం వెచ్చించేటువంటి పరిస్థితి ఆనాడు ఉండే. మరి ఈరోజు ఆ మైనింగ్కి వచ్చేటువంటి నిధులన్నీ కూడా కొడంగల్ పోతా ఉన్నాయా, పాలేరు పోతా ఉన్నాయా, మధిర పోతా ఉన్నాయా అని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ ప్రశ్నిస్తా ఉంది. దానికి మంత్రులు సమాధానం చెప్పాలి, ఈ ప్రాంత ప్రజానికానికి సమాధానం చెప్పాలని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తా ఉందని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. ఇదంతా ఒక భాగమైతే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, స్థానిక శాసనసభ్యులు ఎవరైతే ఉన్నారో భద్రాచలం కావచ్చు, పినపాక కావచ్చు, ఇల్లెందు కావచ్చు, అశ్వరావుపేట కావచ్చు, అదే విధంగా మరి కమ్యూనిస్టు సోదరులైనటువంటి సాంబశివరావు గారు చైతన్యం కలిగినటువంటి శాసనసభ్యుడు 2-3 సార్లు గెలిచి మరి చైతన్యవంతంగా ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తారనుకుంటే వారితో కుమ్మక్కై వారు కూడా ప్రశ్నించేటువంటి పరిస్థితి లేదు. అంటే ఇంత దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి, ఇంత దుర్మార్గమైనటువంటి దోపిడీ జరుగుతూ ఉంటే బీఆర్ఎస్ పార్టీ చూస్తూ ఊరుకోదని చెప్పేసి సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే సోదరులారా, మీరందరూ ఒకసారి ఆలోచించాలి. ఇంత పెద్ద ఎత్తున వేలాది లారీలు అర్ధరాత్రి అపరాత్రి అనేక ప్రమాదాలు జరుగుతూ ఉంటే కూడా పట్టించుకోకుండా మంత్రులు స్పందించరు, స్థానిక శాసనసభ్యులైతే ఎస్ బాసులే మొత్తం కూడా కూర్చోమంటే కూర్చోవడం, లేవంటే లేవడం తప్ప వీరికి ఏది తెలియదు వీళ్ళకి అసలు నిజంగా. మరి వీరు ఆనాడు ప్రజలు ఏదో ఆశించరు, బీఆర్ఎస్ పార్టీ అక్కడ ప్రభుత్వంలో వస్తే ఈ ప్రాంతంలో భద్రాచలం ఎమ్మెల్యే గెలిస్తే ఈ ప్రాంత అభివృద్ధి చెందుతుందని చెప్పేసి మరి స్పందించినటువంటి ప్రజలు ఓట్లేసి గెలిపిస్తే గెలిపించినటువంటి ప్రజలందరినీ కూడా నట్టేట ముంచి కాంగ్రెస్ పార్టీలోకి పోయిన తర్వాత రేవంత్ రెడ్డి గారి మాటలు విని కనీసం ఒక్క ఈ ప్రాంత సమస్యల మీద స్పందించినటువంటి దాఖలాలు లేవు అని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. ఆనాడు ఉన్నటువంటి పరిస్థితుల్లో వేలాది కోట్ల రూపాయలు, వందలాది కోట్ల రూపాయలు ఈ ప్రాంత అభివృద్ధి కోసం వెచ్చించింది బీఆర్ఎస్ పార్టీ వాస్తవా కాదా అని చెప్పేసి పత్రికా మిత్రులు కూడా మరి గమనించాలని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. ఆనాడు ఉన్నటువంటి నిధులు ఈనాడు ఎక్కడికి పోతా ఉన్నాయి?
మరి కొడంగల్ పోతా ఉన్నాయని చెప్పేసి మాకు సమాచారం ఉంది. దాని మీద కూడా ఆర్టీఐ వేసినాం మేము. ఎందుకంటే డిఎంఎఫ్టికి సంబంధించినటువంటి ట్రస్ట్ నిధులు ఈ జిల్లాకు సంబంధించి తప్ప మిగతా ప్రాంతానికి తీసుకుపోవడానికి వీల్లేనటువంటి కేంద్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి ట్రస్ట్, మరి దానికి సంబంధించినటువంటి నిధులు ఈ ప్రాంతానికి వెచ్చించకుండా ఈ నిధులు ఎక్కడికి పోతా ఉన్నాయని చెప్పేసి మేము ప్రశ్నిస్తా ఉన్నాం. అది కూడా త్వరలోనే లెక్కలతో సహా మేము ముందుకు వస్తామని చెప్పేసి ఈ సందర్భంగా కానీ జిల్లాలో ఉన్నటువంటి ముగ్గురు మంత్రులు కానీ కనీసం కళ్ళు తెరిస్తే ఈ ప్రాంత అభివృద్ధి చెందుతుందని చెప్పేసి చిన్న ఆశతో నిరసన కార్యక్రమాలు నిర్వహిస్తా ఉన్నాం. చేయని పక్షంలో భవిష్యత్తులో ఏం చేయాలో కూడా మరి బీఆర్ఎస్ పార్టీకి తెలుసు. ఇది ఉద్యమ పార్టీ, ఎవరికి భయపడే ప్రసక్తే లేదు, కేసులకు భయపడే ప్రసక్తే లేదు, జైళ్లకు భయపడే ప్రసక్తే లేదు. అవసరం వస్తే జైలు భరో కార్యక్రమాన్ని కూడా పిలుపునివ్వడానికి వెనకాడమని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. అందుకే సోదరులారా, మీరందరూ ఆలోచించండి. రేపు మరి 26వ తేదీన మరి స్థానిక ఎన్నికలకు షెడ్యూల్ విడుదలయ్యేటువంటి అవకాశం ఉంది కనుక మరి కొంత గ్యాప్ వస్తుంది. మొన్న మనం నిరసన కార్యక్రమాలు ఏదైతే డిజిటల్ క్యాంపెయిన్ ద్వారా ఎక్కడైతే ఈ రహదారులు గుంతలు పడ్డటువంటి ప్రాంతాన్ని సెల్ఫీల ద్వారా ఈ ప్రభుత్వాన్ని నిరసించేటువంటి కార్యక్రమం ఒక 20 రోజుల పాటు మనం కొనసాగించిన తర్వాత భద్రాద్రి పవర్ ప్లాంట్ నుండి 2.5 కోట్ల రూపాయలు కలెక్టర్ గారికి ఇచ్చి రావడం జరిగింది. కలెక్టర్ గారికి ఇచ్చి వచ్చినటువంటి 2.5 కోట్ల రూపాయలు ఈనాటి వరకు కూడా బయటికి తీసేటువంటి పరిస్థితి లేదు. అది కూడా ఉన్నాయా లేకపోతే మధిర, పాలేరు లేకపోతే కొడంగల్ పోయినాయా అని చెప్పేసి మాకు అనుమానం ఉంది. దీని మీద కూడా మరి స్పష్టత ఇవ్వాల్సినటువంటి బాధ్యత స్థానిక మంత్రులదే అని చెప్పే సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. ఆనాడు సిఈ గారు ఇచ్చే ముందు, చెక్ ఇచ్చే ముందు నాకు మెసేజ్ పెట్టిండు, పర్సనల్ గా మెసేజ్ పెట్టిండు, అన్ని గ్రూపులలో మెసేజ్ పెట్టిండు. అది మీ మిత్రులందరూ కూడా, మీడియా మిత్రులందరూ కూడా చూసే ఉంటారు. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి రహదారులకి 2.5 కోట్ల రూపాయలు ఇచ్చినాం, మరి వాటితోని ఈ ప్రాంతం అంతా మెరుగవుతుంది సార్, మీరు ఇక ధర్నాలు విరమించుకోవాలి అని చెప్పేసి మెసేజ్ పెట్టడం జరిగింది. చాలా సంతోషం అనుకున్నా. కానీ ఈనాటి వరకు కూడా వాటిని మరి ఇప్పటి వరకు కూడా ఈ పాడైపోయినటువంటి రహదారిని పునరుద్ధరించకుండా మరి ఆ నిధులు ఎక్కడికి పోయినాయని చెప్పేసి కూడా నేను ప్రశ్నిస్తా ఉన్నా. ప్రధానంగా మీ అందరికి కూడా ఒకటి తెలియజేస్తా ఉన్నా, ఇది చేయదలుచుకుంటే పెద్ద సమస్య కాదు. ఈ వందలాది కోట్ల రూపాయలు డిఎంఎఫ్టి నుండి వస్తాయి. మీరు అనుకుంటా ఉన్నారు వందలాది కోట్ల రూపాయలు వస్తాయని చెప్పేసి. మరి రేగా కాంతారావు గారు రోజు ఏదో సోషల్ మీడియా వేదిక కావచ్చు, లేకపోతే మీడియా ద్వారా కావచ్చు, రకరకాల వేదికల మీద ప్రశ్నిస్తా ఉన్నారని చెప్పేసి నేను త్వరలో మీ ముందు లెక్కలతో సహా అన్నింటిని కూడా ముందర పెడతా. దీనికి సమయం ఉంది. ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఏదైతే మాయ మాటలతో ఓట్లు దండుకొని మరి తెప్ప దాటిన తర్వాత తెడ్డు తగలబెట్టినటువంటి పరిస్థితి ఏదైతే ఉందో దీన్ని ఎక్కడ కూడా వదిలేటువంటి ప్రసక్తే లేదు అని చెప్పేసి ఈ సందర్భంగా నేను డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా ప్రధానమైనటువంటి డిమాండ్ ఏంటంటే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజానికం పట్ల ప్రేమ అభిమానం ఉంటే పోయినటువంటి రహదారులు ఏదైతే చేతనైతే శాసనసభ్యులుగా అభివృద్ధి కోసమే నువ్వు మరి పార్టీ మారినా అని చెప్పేసి ప్రగల్భాలు పలికేటువంటి నువ్వు మరి ఎందుకు చేయలేకపోతావు? నువ్వు అసమర్థుడువా, చేతగాకనా, లేకపోతే నీ దమ్ము లేకనా అనేది ప్రజల ముందు క్షమాపణ చెప్పాలి అని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అట్లాగే ముగ్గురు మంత్రులు ఉన్నారు. మరి ముగ్గురు మంత్రుల నుండి కూడా ఈ నిధులు మరి ఏజెన్సీ ప్రాంతంలో ఈ జిల్లాకు సంబంధించి ఖర్చు పెట్టాల్సినటువంటి నిధులు మరి మిగతా ప్రాంతాలకి మీరు తీసుకుపోవడానికి మీకు సిగ్గు లేదా అని చెప్పేసి ఈ సందర్భంగా నేను ప్రశ్నిస్తా ఉన్నా. అందుకనే సోదరులారా, రేపు భవిష్యత్తులో అనేకమైనటువంటి ఆందోళన కార్యక్రమాలకి జిల్లా పార్టీ పిలుపునిస్తుంది. దానికంతా కూడా మీరందరూ కూడా సిద్ధంగా ఉండాలని చెప్పే సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. ఏది ఏమైనా మనం ఎంత మొత్తుకున్నా ఏం చేసినా కానీ ఈ ప్రభుత్వానికి దున్నపోతు మీద వానబడ్డటువంటి సందంగా ఈ ప్రభుత్వం వ్యవహరిస్తా ఉన్నటువంటి తీరును చూస్తా ఉంటే మరి హాస్యాస్పదం అనిపిస్తా ఉంది. ప్రజా సమస్యల్ని అటుకెక్కించి గాలికి వదిలేసి మరి మంచి బ్రహ్మాండంగా ఎంజాయ్ చేస్తా ఉన్నటువంటి పరిస్థితి కనపడతా ఉన్నటువంటి తరుణంలో మనందరం కూడా ఏది ఏమైనా అధికారంలో ఉన్నా ప్రతిపక్షంలో ఉన్నా ఖచ్చితంగా ప్రజల పక్షాన మన పోరాటం అని చెప్పేసి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ, ఇంకా భవిష్యత్తులో ఇచ్చేటువంటి పిలుపునకు రేపొద్దున ఏ కార్యక్రమానికి పిలిపించినా మనమేదో ఈనాడు ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో అందరూ కూడా వ్యవసాయ పనుల మీద బాగా రైతాంగం కాబట్టి మన ప్రాంతంలో రైతు కూలీలుగా రైతులుగా మరి బిజీ ఉన్నటువంటి సందర్భంలో చేసినటువంటి కార్యక్రమం అయినప్పటికీ కూడా రేపు స్థానిక సంస్థల